ప్రధాని నరేంద్ర మోదీ మంగళవారం పంజాబ్లోని అదంపూర్ వైమానిక స్థావరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా భారత సైనికులతో ముచ్చటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారత్ మాతాకి జై అంటూ ప్రసంగం ప్రారంభించారు. యుద్ధ క్షేత్రంలోనూ భారత్ మాతాకి జై అని నినాదాలు చేసినట్లు గుర్తు చేశారు. ఉగ్రవాదం అంతం చేయాలని మన సైన్యం శపథం చేసింది. అందులో భాగంగానే ఉగ్రవాద స్థావరాలను మట్టిలో కలిపింది. మన సైన్యం దాడిలో దాదాపు 9 ఉగ్ర స్థావరాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. 100 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. మరోసారి భారత్ వైపు చూస్తే జరిగేది వినాశనమే అనేలా బుద్ధి చెప్పామని అన్నారు. వాళ్ళు పిరికి పందల్లా దాక్కొని మనపై దాడి చేసేందుకు ప్రయత్నం చేశారు. మన సైన్యం వారి దాడిని ధీటుగా ఎదుర్కోవడంతో పాటు నేరుగా పాకిస్తాన్ గుండెలపై దాడి చేసింది. ఇది భారతదేశం, భారత సైన్యం సత్తా అని మోడీ కొనియాడారు. మన ధైర్య సాహసాలు చూసి పాక్కు గుండెలదిరాయి. కొన్ని రోజులు పాక్ కనీసం నిద్ర కూడా పోలేదు. మన సైన్యం చూపిన శక్తి సామర్థ్యాలు భావితరాలకు గొప్ప ప్రేరణ అని అన్నారు. కేవలం 15 నిమిషాల్లోనే శత్రువులను చావుదెబ్బ కొట్టాం. ఇదంతా ప్రొఫెషనల్ సామర్థ్యంతోనే సాధ్యమైంది. మన సైన్యం చూపిన తెగువకు శత్రువు డీలా పడిపోయాడు. ప్రస్తుతం ఆపరేషన్ సింధూర్ అనే నినాదం ప్రపంచం మొత్తం మారుమోగుతోంది. క్లిష్ట సమయంలో సైన్యానికి అండగా నిలిచిన ప్రతి భారతీయుడికి, అన్ని రాజకీయ పార్టీలకు ప్రధాని మోదీ కృతజ్ఞతలు చెప్పారు.